Hi, hello, welcome back to Gnana Academy. So మనకు Airport Authority of India A T C J E J E ఎగ్జామ్కి సంబంధించి ప్రిపరేషన్ బాగా నడుస్తుందని అనుకుంటున్నాను. ఎవరైతే అప్లై చేశారో ప్రిపరేషన్ని సీరియస్గా చేస్తున్నారని అనుకుంటున్నా. సార్, దీంట్లో సార్ మరి ఈ ఏటీసీ జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అని కొంతమంది అడుగుతున్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సెషన్ చేయడం జరుగుతుంది. అంటే జాబ్ రోల్స్ ఏముంటాయి, వాళ్ళు చేయాల్సిన వాళ్ళ డ్యూటీ ఎక్కిన తర్వాత ఎలా ఉంటుంది, వాళ్ళకు ఉండేటువంటి శాలరీ ఎంత, వాళ్ళ స్కేల్ ఎలా ఉంటుంది, ఏంటి అనే విషయాలను ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాను. రైట్. సో ఫస్ట్ ఇక్కడ వాళ్ళు చేసే పని ఏంటి అని అంటే, ఏటీసీ ఏటీసీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి అని అంటే ensuring the safe and efficient flow of air traffic. ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో ఎయిర్ ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో దాన్ని సేఫ్గా ఎఫిషియెంట్గా ఆర్గనైజ్ చేయడం దాని యొక్క పని. ఎట్ the same time అది దాంట్లో ఏముంటుంది, ఇంక్లూడింగ్ మానిటరింగ్ ఎయిర్ క్రాఫ్ట్ మూమెంట్స్, ఓకేనా, ఫ్లైట్ మూమెంట్స్ని మానిటరింగ్ చేయడం, providing a guidance to pilot, పైలట్కి guidance చేయడం, అంటే ఎప్పుడు ల్యాండ్ అవ్వాలి, ఎప్పుడు అంటే ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎలా కనెక్ట్ అవ్వాలి, ఏంటి ఇవన్నీ కూడా, ఓకేనా. Ensuring compliance with the A T C protocol, ఖచ్చితంగా ఏటీసీ ప్రోటోకాల్ ఏముంటున్నాయో, సర్వీస్ గైడ్ లైన్స్ ఏముంటుందో వాటిని ఖచ్చితంగా ఫాలో చేయాలి. దీంట్లో కోర్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటివంటే మానిటరింగ్ ఎయిర్ క్రాఫ్ట్, ఎయిర్ క్రాఫ్ట్ని మానిటరింగ్ చేయడం అంటే ఏంటి, కాన్స్టెంట్లీ స్కానింగ్ the sky, ఖచ్చితంగా స్కాన్ చేయాల్సిందే స్కైని, to prevent what collisions, okay, ensuring the safety of aircraft on the ground and in the air. గ్రౌండ్లో అలాగే ఎయిర్లో కొలిజన్స్ లేకుండా సేఫ్గా నడవడానికి స్కైని ఎప్పుడు స్కానింగ్ చేయాలి, దాన్నే మనం మానిటరింగ్ ఆఫ్ ఎయిర్ క్రాఫ్ట్ అంటున్నాం, ఓకేనా. నెక్స్ట్ ప్రొవైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఎవరికి ఇవ్వాలి, గివింగ్ గివింగ్ పైలట్ క్లియరెన్స్, పైలట్కి క్లియరెన్స్ ఇవ్వడం, ఓకే, అట్లాగే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఇంక్లూడింగ్ టేక్ ఆఫ్ కావచ్చు, ల్యాండింగ్ క్లియరెన్స్ కావచ్చు, ఫ్లైట్ పాత్ కావచ్చు పాత్ కావచ్చు, ఓకే, వెదర్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీటన్నిటిని కూడా కంటిన్యూగా పైలట్కి ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా. అట్లాగే managing traffic flow, okay, smooth and orderly flow of air traffic, right, coordinating with the other controllers other controllers and ground staff, కంట్రోలర్స్ని ground స్టాఫ్ని coordinate చేసుకుంటూ ఈ మ్యా ట్రాఫిక్ని మేనేజ్ చేయడం. ఒకవేళ ఫ్లైట్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది, ఆ టైంకి వెల్ రావాల్సిన ఫ్లైట్ రానే వచ్చింది, దానికి ఏంటి రోమింగ్ ఇస్తారు. ఎయిర్లోనే రోమింగ్ చేసేయాలి అనే గైడెన్స్ ఎవరు ఇవ్వాలి అని అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఇవ్వాలి. సో వాళ్ళకి కంటిన్యూషన్ మానిటరింగ్ చే చేస్తుంటారు కాబట్టి ఇంకా ఇది టైం పడుతుంది, అవునా? ఇప్పుడు మనకు రైల్వే స్టేషన్లో కూడా ప్లాట్ఫామ్లో ఆల్రెడీ ట్రైన్ ఉంది, ట్రైన్ వెళ్ళలేదు, అప్పుడు ఏం చేస్తారు? ఈ రైల్వే స్టేషన్ కంటే ఒక రెండు మూడు కిలోమీటర్ల ముందే ప్లాట్ఫామ్ మీద ఆ ట్రాక్ పైన ఆపేస్తారు ట్రైన్ని. సేమ్ అలానే ఈ అక్కడ ఆపేస్తారు, ఇక్కడ రోమింగ్ ఉంటుంది, అంతే తేడా. ఓకేనా? Right. Next emergency response. Emergency అంటే రీసెంట్గా ఏదో ఏ కంట్రీలో ఏదో కంట్రీలో ఫ్లైట్ కూలిపోయింది కదా, రైట్? ఇండియాలోనేనా? ఓకే, ఇండియాలోనే కూలిపోయిందంట రీసెంట్గా, రైట్. ఏ దేని ప్రాబ్లం జరుగుతుంది? మామూలుగా వెదర్ కండిషన్ కావచ్చు, రైట్? ఎయిర్ ట్రాఫిక్ ఎవరైతే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో ఉంటారో వాళ్ళ గైడెన్స్ అనేది ప్రాపర్గా ఇవ్వకపోయినా కూడా ఈ ప్రాబ్లం జరిగే అవకాశం ఉంది. ఎమర్జెన్సీకి ఏముంటుంది? Providing emergency situations such as air traffic mal malfunctions and weather deviations. Weather వాళ్ళు వెళ్తున్నటువంటి ఆ డైరెక్షన్లో వెదర్ డివియేషన్స్ ఏమన్నా ఉంటే, ఓకేనా, వాళ్ళకి ఫోర్కాస్ట్ కండిషన్స్ ఎప్పటికప్పుడు చెప్పడం. వాళ్ళు ఇంకొకటి ఎమర్జెన్సీ ఫ్యూయల్ అయిపోయింది, మనం సినిమాలలో చూస్తుంటాం, ఫ్యూయల్ అయిపోయిన దాన్ని దాన్ని ఎలా ల్యాండ్ చేయాలి, ఓకేనా, సేఫ్గా, వీటన్నిటికి సంబంధించి గైడెన్స్ అనేది గ్రౌండ్ కింది నుండి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఇస్తుంది, రైట్. మెయింటైనింగ్ ఎక్విప్మెంట్, మెయింటైనింగ్ అంటే ఇక్కడ కమ్యూనికేషన్ డివైస్. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఈ మా ఏమంటారు మైక్ హెడ్ హెడ్కి పెట్టుకొని ఉంటారు కదా, కంటిన్యూషన్ వాళ్ళతో మానిటరింగ్ అంటే మాట్లాడుతూ ఉంట ఉంటారనమాట. అంటే ప్రాపర్గా ఫంక్షనింగ్ అనేది దేనికి చూడాలి? రేడార్కి అండ్ కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్కి ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది అవసరం. దాన్ని చూసుకోవాలి, వెదర్ పనిచేస్తున్నాయా లేదా, లేదంటే దానికి పనిచేస్తున్నటువంటి డివైస్ను వాడాలి. సడన్గా మనం ఆపరేషన్ చేస్తున్నా, కమ్యూనికేషన్ చేస్తున్నా, ఆ డివైస్ పనిచేయలేదంటే అటర్ ప్లాఫ్, ఓకేనా? సో ఆ పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఎస్పెషల్లీ ఈ వెదర్, ఇప్పుడున్నటువంటి ఈ వెదర్ కండిషన్లలో అలాంటివి జరుగుతాయి, ఓకేనా? ఎందుకనంటే సిగ్నల్ పెనట్రేషన్ అనేది మనకి ఈఎం వేవ్ పెనట్రేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. దానివల్ల పెనట్రేషన్ ప్రాపర్గా ఉండేటువంటి ఏరియా, లైన్ ఆఫ్ సైట్ ప్రాపర్గా ఉండేటువంటి ఏరియాలోనే వీళ్ళు గైడ్ చేయడం జరుగుతుంది, right. Following procedures, airport authority regulations, ఏటీసీకి ఏవైతే రెగ్యులేషన్స్ ఉంటాయో అవి ఏ సిచ్యువేషన్లోనైనా ఆ రెగ్యులేషన్స్ని డీవియేట్ అవ్వకుండా ప్రొసీజర్ యాజ్ it ఈస్గా ఫాలో అవ్వాలి, ఓకేనా? అలాగే training and development, undergoing continuous training to maintain the profi proficiency and learn new techniques. ఖచ్చితంగా వాళ్ళు కొత్త విషయాలను నేర్చుకుంటూనే ఉండాలి, అప్డేట్ అవుతూనే ఉండాలి. ఇవి కోర్గా వాళ్ళు చేయాల్సినవి. ఇవే కాకుండా అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు అవసరం ఉంది. అడిషనల్ ఏంటి అని అంటే ఈ ఏటీసీ జూనియర్ ఎగ్జిక్యూటివ్స్ షిఫ్ట్లలో వర్క్ చేస్తారు. ఎలా వర్క్ చేస్తారు? షిఫ్ట్లలో, ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్స్.
ఓకేనా? They supervised by senior officers to gain their experience. ఓకేనా? ఖచ్చితంగా వీళ్ళపైన సుపీరియర్స్ ఉంటారు, వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? They are expected to have a strong communication. ఖచ్చితంగా communication skills both writing and speaking రెండు, వర్బల్ అండ్ రైటింగ్ అనేది మ్యాండేటరీ. ఓకేనా? They must proficient in English. ఖచ్చితంగా ఇంగ్లీష్ ఒకవేళ సెలెక్ట్ అవుతున్నావు అని అంటే స్పోకెన్ ఇంగ్లీష్ని దగ్గర పెట్టుకోండి. ఓకేనా? బాగా మాట్లాడడం, ఓకే, ఇంగ్లీష్లో వీలైనంత వరకు ఏదో రాంగ్ ఆర్ రైట్ మాట్లాడుతుంటేనే ప్రొఫిషియన్సీ వస్తుంది. ప్రొఫిష ప్రొఫిషియంట్గా ఇంగ్లీష్లో ఉండాలి. They are responsible for ensuring a safety of all flights at the airport. They may be required to wear uniform. ఖచ్చితంగా యూనిఫామ్ వేస్తారు వాళ్ళు. Okay, maintain high level of professional conduct. High level, ఇప్పుడు ఆర్మీ వాళ్ళకి ఎట్లయితే ప్రొఫెషనల్ యూనిఫామ్ కండక్ట్ ఎలా ఉంటుందో వీళ్ళకు వైట్ యూనిఫామ్తో అలాంటి ప్రొఫెషన్ అనేది ఉంటుంది. ఇది అడిషనల్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? వీటికి సంబంధించి Airport Authority of India Air Traffic Control Junior ఎగ్జిక్యూటివ్కి సంబంధించి మన దగ్గర బ్యాచ్ అనేది అందుబాటులో ఉంది. ఆల్రెడీ ఆల్రెడీ ఈ బ్యాచ్లో మనకు మూడు వందలకు పైగా, అంటే అప్రాక్సిమేట్గా మూడు వందల యాభై గంటలు రావడానికి అవకాశం ఉంది. రైట్. దీంతో పాటు లైవ్ క్లాసెస్ ఉన్నాయి. అట్ the same time ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి రికార్డింగ్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఎగ్జామ్ డేట్ రిలీజ్ అయ్యేటువంటి అవకాశం అనేది ప్రాపర్గా తెలియదు కాబట్టి ఆటోమేటిక్గా మనం కొత్త బ్యాచ్ని వేసేటువంటి పరిస్థితి అయితే లేదు. ఓకేనా? ఒకవేళ ఒకవేళ కొత్త బ్యాచ్ చేసే పరిస్థితి ఉంది అని అంటే మళ్ళీ ఆ లోడు నేను తీసుకోలేను వాస్తవానికి. రైట్. మ్యాథ్స్ ఫిజిక్స్ ఈ మంత్ ఈ మంత్ ఈరోజు థర్టీన్ కదా, ట్వంటీ లోపు మ్యాథ్స్ ఫిజిక్స్ని కంప్లీట్గా క్లోజ్ చేసేస్తాను. ఓకేనా? సో ఎవరైనా జాయిన్ అయ్యే ఆ కోర్సుని సపరేట్, దీనికి ఓన్లీ మ్యాథ్స్ ఫిజిక్స్ బ్యాచ్ని కూడా సపరేట్ లాంచ్ చేస్తాం. At the same time chapter wise chapter wise M C Qs, live classes, chapter wise M C Qs, ఐదు మార్క్ టెస్ట్లు. రైట్. సో ఇవి కంప్లీట్గా నీకు ఏదైనా డౌట్ వస్తే ఆ డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం వాట్సాప్ గ్రూప్ కూడా మెయింటైన్ చేస్తాం. ఎవరైతే కోర్సులో జాయిన్ అవుతారో కోర్సులో జాయిన్ అయిన వాళ్ళని ఇమీడియట్గా మనం వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. రైట్. ఇది కోర్సుకి సంబంధించి కంప్లీట్ లైవ్ బ్యాచ్ అనేది ప్రస్తుతానికి ఉంది. రైట్. సో ఈ బ్యాచ్లో కొన్ని ఆల్రెడీ లైవ్ అయినాయి, అన్నీ కూడా రికార్డింగ్ ఫామ్లో ఉంటుంది, ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. రైట్. అన్నీ కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఏదో మీద మీద చెప్పినట్టు కాకుండా చాలా ఫ్లూయెంట్గానే క్లాసెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది, రైట్? సో కాబట్టి మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్లో ఎవరైతే ఏటీసీకి అప్లై చేశారో వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి, కోర్సులో ఎన్రోల్ అవ్వండి. కోర్సులో జాయిన్ అవ్ ఇప్పుడు ప్రస్తుతానికి మన ప్రైస్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ ఉంది. ఈ వన్ ట్రిపుల్ నైన్కి నువ్వు కోడ్ ఇట్లా జీ నైన్ ఫోర్ నైన్ అనేటువంటి కోడ్ వాడుకోవడం వల్ల నీకు టెన్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. నీకు పద్దె పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి బ్యాచ్ అందుబాటులోకి ఉంటుంది, రైట్? సో దీంతో పాటు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు ప్లస్ ఈ బుక్స్ ఉన్నాయండి. సో మ్యాథ్స్ ఫిజిక్స్కే యాభై యాభై ఈ బుక్స్ ఉన్నాయి, మ్యాథ్స్ ఫిజిక్స్కే యాభై ఈ బుక్స్ ఉన్నాయి. హిస్టరీకి సపరేటు, జాగ్రఫీకి సపరేటు, పాలిటిక్స్ సపరేటు, అరియంత్ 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 పబ్లికేషన్ స్టాండర్డ్ ఎన్సీఈఆర్టీ ఏవైతే స్టాండర్డ్స్ ఉన్నాయో వాటిని బేస్డ్గా మనకి ఈ బుక్స్ అనేటివి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఓకేనా? దీంతో పాటు ఫ్యాకల్టీ నోట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ ఏ క్లాస్ ఆ క్లాస్కి ఫ్యాకల్టీ నోట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, రైట్? ఓకేనా? That's all. Thank you for watching. Do subscribe the Gnana Academy channel. ఎవరైతే ఏటీసీకి ప్రిపేర్ అవుతున్నారో, ఆర్ ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా Gnana Academy యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ని ఎంజాయ్ చేయండి. Thank you, thank you, have a nice time.